హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి 872 గజాల ల్యాండు కేవలం 38 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా దీనికి సంబంధించిన వీడియో రీసెంట్గానే అప్లోడ్ చేసాం, కానీ అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా రేటు బాగా తగ్గించి వచ్చింది. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. దీనికి గడువు చాలా తక్కువ ఉందండి, ఇంకా 4 రోజులే గడువు ఉంది. సో ఈలోగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక వెంటనే ఈఎండి అమౌంట్ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ని చూస్తున్నారు, అవి కూడా పాత వీడియోలు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసిన ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ వెంటనే మీ మొబైల్కి వస్తుంది. కాబట్టి మీరు ఆ వీడియోస్ని చూసి వాటి గురించి మీరు మమ్మల్ని అడిగితే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో ఇక్కడ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కంకిపాడుకు దగ్గరగా ఉండే కుందేరు ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో నెప్పలి పక్కనే ఉంటుందన్నమాట. నెప్పలి నుంచి సుమారుగా 2.5 కిలోమీటర్ల దూరంలో ఉండే కుందేరు ఏరియా అనమాట. కుందేరు జిల్లా పరిషత్ రోడ్డులో ఉంటుంది. సో ఇది స్థలం ముందు రోడ్డు 20 అడుగుల జాయింట్ రోడ్డు అండి. ఉత్తరం ఫేసింగ్లో ఉండే ల్యాండు. దీనికి చుట్టూ కూడా మనకి ఇల్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి కాబట్టి ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకుని ఇక్కడ ఉండొచ్చండి. సో లేదంటే కనుక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీసుకున్నా కూడా ఫ్లాట్స్గా డివైడ్ చేసి సేల్ చేసేయచ్చు. ఇక్కడ సెంటు స్థలం సుమారుగా 5 లక్షల రూపాయలు అయితే మార్కెట్ వాల్యూ ఉందండి. సో ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. సో దాదాపుగా 18 సెంట్ల ల్యాండ్ అండి ఇది. అంటే మనకి దాదాపుగా 80 లక్షల రూపాయల పైన విలువ చేసే ప్రాపర్టీ కేవలం 38 లక్షల రూపాయలు అంటే సగానికంటే తక్కువ అండి. సో మంచి ఆఫర్ అని చెప్పుకోవాలండి. సో ఇన్వెస్ట్మెంట్గా తీసుకొని దీన్ని మళ్ళీ రీసేల్ చేయాలన్నా కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. కంకిపాడు నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కంకిపాడుకి మన ఈ కాట్రేపాడికి మధ్యలో ఉండే కుందేరు ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. నెప్పలి పక్కనే ఉంటుంది. బెంజ్ సర్కిల్ నుంచి 23 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.